అందరికీ నమస్కారం. మరో రెండు రోజుల్లో రానున్న హనుమజ్జయంతి విశేషాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హనుమజ్జయంతి మంగళవారం కానీ శనివారం కానీ వస్తే ఆ రోజును మహాపర్వదినంగా పండితులు చెప్తారు. ఏడాదికి రెండుసార్లు జరుపుకునే హనుమజ్జయంతి పర్వదినాన్ని ఈ ఏడాది చైత్రమాసంలో మంగళవారం రోజు ఘనంగా జరుపుకున్నాం కదా మనం. ఇప్పుడు వైశాఖ మాసంలో కూడా హనుమజ్జయంతి శనివారం రావడం మరీ ప్రత్యేకంగా అందరూ అనుకుంటున్నారు. హనుమజ్జయంతి అసలు ఏడాదిలో రెండుసార్లు ఎందుకు జరుపుకుంటారు? ఆ విశేషాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీరామాయణం సుందరకాండలో వివరించినటువంటి ప్రకారం సీతను రావణాసురుడు అపహరించినప్పుడు సీతాన్వేషణకై లంకకు బయలుదేరిన హనుమంతుడు సీతమ్మను వెతుకుతూ చివరకు ఓ మంగళవారం తెల్లవారుజామున అశోకవనంలో సీతాదేవి ఆచూకుని కనుగొన్నాడు. ఆ రోజు చైత్రమాసం చిత్రా నక్షత్రం పౌర్ణమి రోజు. సీతమ్మను కనుగొన్న ఆనందంలో హనుమంతుడు అశోకవనాన్ని ధ్వంసం చేసి రావణ సైనికులను హతమారుస్తాడు. అనంతరం రావణాసురుని సైన్యం హనుమంతుని తోకకు నిప్పంటించగా ఆ తోకతోనే హనుమంతుడు సగం లంకను దహనం చేస్తాడు. హనుమంతుడు రావణ సైన్యంపై విజయం సాధించినందుకు గుర్తుగా చైత్రశుద్ధ పౌర్ణమి రోజును హనుమంతుని విజయోత్సవంగా మనం జరుపుకోవాలి. కానీ కొంతమంది ఈ విషయాలన్నీ పూర్తిగా తెలియనటువంటి వారు ఆ రోజును hanuman జయంతిగా జరుపుకుంటున్నారు. ఇది ప్రతి ఏటా ఏప్రిల్ మాసంలో అంటే చైత్రమాసంలో వస్తుంది. నిజానికి హనుమత్ జయంతి వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చే దశమి పూర్వాభాద్ర నక్షత్రం రోజున నిర్వహించాలి. ఈ పండుగ సాధారణంగా ప్రతి సంవత్సరం మే నెల చివరిలో కానీ జూన్ మొదటి వారంలో కానీ వస్తుంది. పురాణాల ప్రకారం ఈ రోజే అసలైన హనుమత్ జయంతి. హనుమంతుడిపై ఉన్న ఏకైక ప్రామాణికమైన పుస్తకం పరాశర సంహితలో కూడా ఈ విషయాన్ని నిర్ధారించారు. ఈ పుస్తకం ప్రకారం ప్రతి సంవత్సరం ఒక్కసారి మాత్రమే, అది కూడా వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రం రోజున మాత్రమే మనము హనుమజ్జయంతి ఉత్సవాలు జరుపుకోవాలి. ఆ రోజే అసలైన హనుమజ్జయంతి. అసలు హనుమజ్జయంతి రోజున హనుమను మనం ఎలా ఆరాధించాలి, ఎలా పూజిస్తే హనుమంతుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు దొరుకుతుంది, ఈ విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. హనుమజ్జయంతి రోజు హనుమంతునికి తమలపాకుల దండను సమర్పించాలి. సింధూరంతో తమలపాకులతో హనుమంతునికి అష్టోత్తర శతనామ పూజలు జరిపించాలి. హనుమంతునికి అరటి పండ్లు అంటే ఎంతో ఇష్టం. అందుకే హనుమజ్జయంతి రోజు హనుమంతునికి అరటి పండ్లను సమర్పించాలి. అలాగే వడపప్పు, పానకం, శనగలు, బెల్లం, బూందీ లడ్డులు వంటివి కూడా హనుమంతుడికి నివేదించాలి. అంతేకాకుండా హనుమంతునికి ఎంతో ఇష్టమైన వడమాల, అప్పాలమాల సమర్పిస్తే కార్యసిద్ధి, జయం లభిస్తాయని శాస్త్రవచనం.
అలాగే ఈ రోజున ఎరుపు రంగు పండ్లను కూడా దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. ముందుగా మనం అనుకున్నట్టు ఇదే అసలైన హనుమజ్జయంతి కదా. అందుకే ఈ హనుమజ్జయంతి సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమలలో ఐదు రోజుల పాటు ఘనంగా హనుమజ్జయంతి వేడుకలు జరుగుతాయి. ఈ సందర్భంగా తిరుమలలోని ఆకాశగంగ వద్ద ఉన్న శ్రీ బాలాంజనేయ స్వామి వారి ఆలయంలో ఈ వేడుకలు జూన్ ఒకటవ తేదీన వైభవంగా మొదలై ఐదవ తేదీ వరకు కొనసాగుతాయి. japali తీర్థంలో విశేష పూజలు జరుగుతాయి. అంజనాద్రి ఆకాశగంగ ఆలయం japali తీర్థంలో హనుమజ్జయంతి సందర్భంగా ఐదు రోజుల పాటు ఆకాశగంగ శ్రీ బాలాంజనేయ స్వామి శ్రీ anjandevi కి ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. ఆకాశగంగలోని శ్రీ anjandevi శ్రీ బాలాంజనేయ స్వామి ఆలయంలో మొదటి రోజున మల్లెపూలు, రెండవ రోజున తమలపాకులు, మూడవ రోజున ఎర్రగన్నేరు కనకాంబరాలు, నాలుగవ రోజున చామంతి పూలతో anjandevi కి బాలాంజనేయ స్వామి వారికి అభిషేకాలు విశేషంగా జరుగుతాయి. చివరి రోజైన ఐదవ రోజు సింధూరంతో అభిషేకం జరుగుతుంది. కన్నుల పండుగగా సాగే ఈ ఉత్సవాలు అత్యంత శోభాయమానంగా ఉంటాయి. ఈ ఐదు రోజుల పాటు japali తీర్థంలో సామూహిక hanuman చాలీసా పారాయణ, సుందరాకాండ పారాయణలు విశేషంగా జరుగుతాయి. ఈ హనుమత్ జయంతి రోజున మనం కూడా హనుమాను ఆరాధిద్దాం, సకల విజయాలను కార్యసిద్ధిని పొందుదాం. jai sriram.